Abhiruchi మీ Abiruchi.
పిల్లలు క్రేయాన్స్తో గోడల మీద గీశారనుకోండి, వాటిని తుడవడం కోసమే ఈ చిట్కా. క్రేయాన్స్ మరకలపై కొద్దిగా టూత్పేస్ట్ తీసుకుని రాసి శుభ్రపరచండి. వెంటనే క్రేయాన్స్ మరకలు పోతాయి. ఇంగువ గట్టిపడినప్పుడు దాంట్లో కొద్దిగా పచ్చిమిర్చి వేసి చూడండి, ఇంగువ మామూలుగా అయిపోతుంది. చక్కగా వంటల్లో వాడుకోవచ్చు. నల్లటి మచ్చలున్న వారి కోసం ఈ చిట్కా. తురిమిన దోసకాయని కంటి కింద మెడపైన రాసుకుని ఇరవై నిమిషాల తర్వాత కడిగేస్తే నల్లటి మచ్చలు పోతాయి. ఇప్పుడు మీకోసం మరో చిట్కా. సాఫ్ట్గా ఉన్న బ్రెడ్ని కట్ చేసేటప్పుడు అది విడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే బ్రెడ్ని కట్ చేసేటప్పుడు చాకుని కొద్దిసేపు మంటపై వేడి చేసి తర్వాత కట్ చేయండి. బ్రెడ్ విడిపోకుండా కరెక్ట్గా కట్ అవుతుంది. కాన్స్టిపేషన్కి దోసకాయ దివ్య ఔషధం అనే చెప్పాలి. తరచూ వంటల్లో దోసకాయని వాడటం వల్ల పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. బ్లాక్ హెడ్స్ తగ్గడం కోసం ఈ చిట్కా. బియ్యపిండి, తేనె ఈ రెండింటిని సమపాళ్లలో తీసుకుని కలుపుకుని ముఖానికి అప్లై చేసుకుని కాసేపటి తర్వాత కడిగేసుకోవాలి. ఇలా తరచూ చేస్తే బ్లాక్ హెడ్స్ నుంచి విముక్తి లభిస్తుంది.
Abhiruchi మీ Abiruchi.